కళ్యాణ మహోత్సవాఖ్యం కర్మ ఆచార్య ముఖేన కారయిష్యే. అందరు చప్పట్లు కొట్టండి. లక్ష్మీ వెంకటరమణ గోవిందా
గణనాథ మొదల్ వందిపే నినగే గణనాథ. ಹಿಂದೆ ರಾವಣನು ಮರದಿಂದ ನಿನ್ನ ಪೂಜಿಸದೆ ಸಂದರಣದಲ್ಲಿ ಗಣನಾಥ, ಮೊದಲ್ ವಂದಿಪೆ ನಿನಗೆ ಗಣನಾಥ.
మంగళ మూర్తి గురు
ರಂಗ ವಿಠಲನ್ನ ಪಾದ ಭೃಂಗಮೆ ಪಾಲಿಸೋ ಗಣನಾಥ, ಮೊದಲ್ ವಂದಿಪೆ ನಿನಗೆ ಗಣನಾಥ.
జై బోలో గజానన భగవాన్ కీ రాజా రామచంద్ర భగవాన్ కీ గజానన స్వామి గజానన
జై, జై. లంబోదర హే గజానన.
ఆయన ఉన్నాడనేటువంటి తెలుసుకోండి. ఈరోజు దీపారాధన జరుగుతుంది అంటే సుమారు పది
పుండరీక వామన కుముదాంజన పుష్పదంత సార్వ
గజానన
మూషక వాహన గజానన
గజానన ప్రేమ గజానన
మునిజన ప్రేమ గజానన గజానన స్వామి గజానన లంబోదర హే గజానన.
భక్త్యా దీపం ప్రయచ్ఛామి దేవాయ పరమాత్మనే
ప్రాహిమాన్ నరకాద్ఘోర.
ఆ కన్యాదాన కార్యక్రమం కొనసాగుతుంది. మరి ఈ కన్యాదాన కార్యక్రమాన్ని కొనసాగించాల్సిందిగా విశేషంగా ప్రార్థిస్తున్నాం.
అథానంత
శక్త్యా భ్రియమాణస్య మహాజలౌఘ మధ్యే పరిభ్రమమాణానాం అనేక కోటి బ్రహ్మాండానామేకతమే వ్యక్తావ్యక్త మహదహంకార పృథివ్యావస్తేజః
తేజో వాయురాకాశాద్యావరణైః. ఎవరైనా ఈ కన్యాదాన సందర్భంలో
భిదే లోకాలోకాచలవలయితే లవణేక్షు సురాసర్పితధిక్షీర శుద్ధోదకారణమైః పరివృతే జంబోప్ల లోకాలోచాచల పర్వతైరావృతే మాహేంద్ర మలయ సఖ్యవక్షిమవత పర్వతైరధిష్ఠితే అంగవంగ కళింగ కాశ్మీర కాంభోజ సౌవీర సౌరాష్ట్ర మహారాష్ట్ర మగధ కురు కురు గాంధార విదర్భ విదేహ బాక్ప్లీక బర్బర కేయ కేకయ గోదమీ నర్మదా యమునా సరస్వతి కృష్ణవేణి బహుదా భీమరతి తుంగభద్రా రేణుకా మలాపహారిణి కావేరీ కృతమాల తామ్రపర్ణి విశోకా కౌశికీ గండికీ విచిత్రికా వశిష్ఠా సాక్షాల్ మహాలక్ష్మీ నామ్నీం కన్యా
పద్మావతీ నామ్నీం అలవేల్మంగా సమేతాం మహాలక్ష్మీ నామ్నీం కన్యాం వృణీధ్వం వృణీమహే.
నామ్నీం కన్యా తతః మధుపర్కం దత్వా
ఉపస్తరణమసి ఓం మధుమాతారుతాయతే మధుక్షరంతి సింధావః
మాధ్యేర్ణ సంతోషాదీహి మధువగో మధుద్యోరస్తు పితా మధుమాన్నో మాధ్యేర్గావో
మధురజ రస్తున పితా మధుమాన్నో ద్వీర్గావో అమృతాభిధానమసేత్యపప్రాశయిత్వా. లక్ష్మీ వెంకటరమణ గోవింద.
నంద ముకుంద హరి నారాయణ హరి
హరి నారాయణ హరి ఓం హరి సుందర హరి నారాయణ హరి ఓం
హరి సుందర నంద ముకుంద హరి నారాయణ హరి.
హరి నారాయణ హరి.
కార్యక్రమం పంతులు గారిని కళ్యాణ మహోత్సవానికి
అచ్యుత పరబ్రహ్మణే జగత్కారణ మిర్చావతారత్రయార్షేయ ప్రవరాన్విత ఆచార్య గోత్రోద్భవాయ పరబ్రహ్మ శర్మణో నప్త్రే
ఆచార్య గోత్రోద్భవాయ అనంత వేదాధ్యాయినే జగత్కారణభూతాయ
అచ్యుత పరబ్రహ్మణే శ్రీమన్నారాయణాయ
నిరాకార సాగార పరవ్యూహ విభవాంతర్యామి
మిర్చావతారత్రయార్షేయ ప్రవరాన్విత ఆచార్య
ఆచార్యత్రయార్షేయ ప్రవరాన్విత ఆచార్య గోత్రోద్భవాయ
ఆచార్య వాసుదేవ శరమణః పుత్రాయ
అనంత వేదాధ్యాయనే అచ్యుత పరబ్రహ్మణే జగత్కారణభూతాయ శ్రీమన్నారాయణాయ నిరాకార
జగత్కారణభూతాయ శ్రీమన్నారాయణాయ నిరాకార సాకార పరవ్యూహ విభవాన్
చ విద్మహే విష్ణుపత్న్యై చ ధీమహి భజామి.
తన్నో లక్ష్మీ
లక్ష్మీ వెంకటరమణ గోవింద గోవింద.
స్వస్తి మంత్రార్థ ఓం ఒక్క నిమిషం చిన్నగా వేద
విప్రాణాం శృతిశీలశాలి వపుషాం రాజ్ఞాం ప్రభూణాం నృణాం
శ్రీమద్గ్రామ నివాసినో హరిమకం కర్తుం సముత్సాహినా
ఆశీర్వాదమహం కరోమి దుషాం సబ్రహ్మ ఘోషాక్వయం సబ్రహ్మ పరిపూర్ణ శ్రీ సత్య
ప్రతిష్టతి. స్వస్తి మంత్రార్థా సత్యా సఫలా సంతు వేదోక్తం పరిపూర్ణాయుష్యాభివృద్ధిరస్తు. రాజా రామచంద్ర భగవాన్ की, రాజా రామచంద్ర భగవాన్ की.
హరి కేశవ హరి గోవింద హరి నారాయణ హరి హరి కేశవ హరి గోవింద హరి నారాయణ హరి హరి సుందర నంద ముకుంద హరి నారాయణ హరి నారాయణ హరి హరి కేశవ హరి గోవింద హరి నారాయణ హరి హరి కేశవ హరి గోవింద హరి నారాయణ హరి హరి సుందర నంద ముకుంద హరి నారాయణ హరి హరి సుందర నంద ముకుంద.
జై శ్రీరామ్. అందరూ అందరు లేవండి, ఆడవాళ్ళు కూర్చోండి. మీకు అందరూ అందరు రెండు అడుగులు ప్లీజ్ ప్లీజ్. ఆత్మీయులు మా మిత్రులంతా ముందుకు రండి, ఒక రెండు అడుగులు అందరూ. ఈ ఆనందం మళ్ళా మనకు దొరకదు. స్టేజ్ మీదకి పిలిచేవాడిని కానీ స్టేజ్ ఇదవుతుంది. కాదు.
రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతి ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. లక్ష్మీ వెంకటరమణ గోవిందా గోవిందా గోవిందా.
అబ్బా ఏం సూపర్. వనస్పతిస్తవ వృక్షోధ బిల్వః తస్య ఫలాని తపసానుజంతు మాయాంతరాయాశ్చ వా ప్రాదుర్భూతోऽస్తు రాష్ట్రేఽస్మిన్ కీర్తివృద్ధిः దదాతు మే. శుద్ధివాస సర్వాన్ నిర్ణితమే గృహాత్.
నిత్యపుష్టాంగరీషిణే
ఈశ్వరీగుం సర్వభూతానాం త్వామిహోపహ్వయే శ్రియం.
శ్రీర్మే భజతో యామహిష్యే శ్రియతాం ఇషః.
మహాలక్ష్మీ మాతా కీ.
ఏడుకొండలవాడ వెంకట.
అశేష రామసేవా మండలి సేవాకర్తॄణాం మహిళా భక్తానాం భర్తॄణాం విశేషతః తం శ్రీనివాస శాంతి కళ్యాణ మహోత్సవ అంగభూత కళ్యాణ మహోత్సవే మాంగళ్యధారణం ఆచార్య ముఖేన కారయిష్యే.
మాంగళ్యం తంతునానేన లోకరక్షణ హేతునా కంఠే బధ్నామి సుభగే.
ఆజీవ శరదాం శతం.
మాంగళ్యధారణ ముహూర్త సుముహూర్తో అస్తు. లక్ష్మీ వెంకటేశ్వర
వెంకటరమణ గోవింద గోవింద గోవింద
గోవింద గోవింద.
వరాన్ ద్వాదశాపరాన్ పురుషాన్ పవిత్రీకర్తుం ఆత్మనశ్చ కులదేవత శ్రీ పార్వతీ పరమేశ్వరులు అయితే పార్వతీ పరమేశ్వరులు అని చెప్పండి. సాక్షాత్ నరసింహస్వామి లింబాద్రి స్వామి అంటే లింబాద్రి స్వామి అని చెప్పండి. వెంకటేశ్వరుడు అయితే వెంకటేశ్వర కులదేవత నింబాద్రి లక్ష్మీ నృసింహ ప్రీతయే లక్ష్మీ వెంకటేశ్వర ప్రీతయే శ్రీ వేములవాడ క్షేత్రస్థ పార్వతీ రాజరాజేశ్వర ప్రీతయే అనండి. అగ్నిష్టోమ అతిరాత్ర వాజపేయ పౌండరీక అశ్వమేధాది శతక్రతు పుణ్యఫల అవాప్త్యర్థం షోడశ దానాంతర్వర్తి మత్స్యపురాణోక్త ప్రకారేణ సాలంకృత కన్యాదానమహం కరిష్యే.
కన్యాం కనక సంపన్నాం కనకాభరణైర్యుతా
దాస్యామి విష్ణవే తుభ్యం బ్రహ్మలోక జిగీషయా.
విశ్వంభరః పంచభూత సాక్షిణ్యః సర్వదేవతాః.
ఇమాం కన్యాం ప్రదాస్యామి పితౄణాం తారణాయ చ.
శ్రీరూపైష సామగ్యా తుభ్యం శ్రీధరరూపిణే.
ఇత్యుక్తోదక పూర్వాంతాం దత్తా స్వస్తికరం భవేత్.
కన్యాం సాలంకృతాం సాధ్వీం సుశీలాయ సుధీమతే.
ప్రయతోహం గోవింద గోవింద గోవింద.
గోవింద గోవింద.
చక్కటి శాంతి కళ్యాణ మహోత్సవంలో కన్యాదాన కార్యక్రమం పూర్తయింది. ఇప్పుడు అంతఃపట
హరి సుందర నంద ముకుంద హరి నారాయణ హరి
అయ్యా జాగ్రత్త చూసుకోండి మీ మీ కొంగులు అమ్మ దయచేసి మీ జాగ్రత్తగా మీరు ఉండండి.
హరి సుందర హరి కేశవ హరి గోవింద హరి నారాయణ హరి Hari Sundar Nand Mukund Hari Narayan Hari Hari Sundar Nand Mukund Hari Narayan Hari Hari Keshav Hari Govind Hari Narayan Hari Hari Keshav Hari Govind Hari Narayan Hari Hari Sundar Nand Mukund Hari Narayan Hari Hari Sundar Nand Mukund Hari Narayan Hari.
పెట్టు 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 పెట్టు. వెళ్ళండి, లైన్ వెళ్ళండి. ప్రదక్షిణం ఒక ప్రదక్షిణం అయితే వెళ్ళగట్టండి. ఒక ప్రదక్షిణం అయితే అమ్మ కొంగులు జాగ్రత్త, కొంగులు కొంగులు జాగ్రత్త, అందరు చూసుకోండి దయచేసి. చక్కని చక్కని ప్రోగ్రామ్.
Vanamali Muralidhari Govardhan Girivaradhari.
తదేవ తారాబలం చంద్రబలం విద్యాబలం దైవ బలం తదేవ లక్ష్మీపదే తేంఘ్రియుగం స్మరామి.
తదేవ సుముహూర్తే సావధానాః
సులగ్నా సావధాన
సావధానాః
విఘ్నేశ్వరో విఘ్న విదూరకారే నిర్విఘ్నకార్యేషు విఘ్నేశ్వరో నామ సురేషు పూజ్యాం వధూవరాభ్యాం వరదా భవన్.
నిర్విఘ్నకార్యేషు బలో ప్రసిద్ధం వధూవరాభ్యాం వరదా భవంతో.
సుముహూర్తే సావధాన.
సులగ్నా సావధానాః
శ్రీలక్ష్మీనారాయణ ధ్యాన
సావధానాః.
ప్రహ్లాదం దురవాపశోక జలధే వృత్తారయ నైగమాం బాహ్యాతాం పరిపూర్ణతాం ప్రకటయ స్తంభం విభేదన్ బలాద హేమాక్షాః గ్రజమాజఘాననకరై యో మంగళా శ్రీమాన్ శ్రీ విభురీశ్వరో నరహరి కుర్యాత్ జగన్ మంగళం.
బాహ్యా పరిపూర్ణత యో మంగళానాం నిధిః సుముహూర్తే సావధాన.
సులజ్ఞా సావధానాః శ్రీలక్ష్మీనారాయణ ధ్యాన సావధానాః.
గంగా సింధు సరస్వతీ చ యమునా గోదావరి నర్మదా కృష్ణా భీమరథీ చ ఫల్గుసరయో శ్రీగండకీ గోమతి
కావేరీ కపిలా ప్రయాగ వినత
నేత్రావతీత్యాదయః నద్య శ్రీ హరిపాద పంకజ భవ కుర్యాత్ జగన్మంగళం.
సుముహూర్తే సావధాన సులజ్ఞా సావధాన శ్రీలక్ష్మీనారాయణ ధ్యాన సావధానాః.
ఆదిత్యాది నవగ్రహ శుభకరామేషాదయో రాశయః నక్షత్రాణి సయోగకాశ్చ తిథయః తద్దేవతాస్తద్గణాః.
మాసాబ్దాః ఋతవస్తదైవ దివసా సంధ్యాదయో రాత్రయః సర్వే
తథైవ దివసాః సర్వే స్థావర జంగమాః ప్రతిదినం కుర్యాత్ జగన్మంగళం.
సుముహూర్తే సులజ్ఞా సావధానాః శ్రీలక్ష్మీనారాయణ ధ్యాన సావధానాః.
సుముహూర్తే సావధాన.
ప్రాస
కళ్యాణం కమనీయ కోమలకరై రాత్రాక్షితారోపణం కన్యాదాన పురస్సరం సురగురుము విప్రాశిషానుగ్రహం బాహ్యో కంకణ భంగనౌ దశగుణం మాంగళ్యసూత్రాన్వితం సీతారాఘవయోర్ వివాహ సమయే కుర్యాత్ జగన్మంగళం.
సుముహూర్తే సావధానాః సులజ్ఞా సావధాన శ్రీలక్ష్మీనారాయణ ధ్యాన సావధాన.
శ్రీరామ పత్ని జనకస్య పుత్రి సీతాంగనా సుందర కోమలాంగి శ్రీ విష్ణు పత్ని భువనైక మాత వధూవరాభ్యాం వరదా భవంతు సావధాన. సుముహూర్తే సావధాన.
శుభలగ్నే సావధాన. చేత నీరాజనాలు అందుకునే ఆ శ్రీనివాస పరబ్రహ్మ యొక్క దివ్య ముఖారవిందాన్ని, ఆ నవ్వు ముఖాన్ని మనం చూస్తే చాలు, మనకున్నటువంటి దుఃఖమంతా తొలగిపోతుంది. ధ్రువం దేవో బృహస్పతి ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. లక్ష్మీ వెంకటరమణ గోవింద. భజనా మండలి వాళ్ళు.
మందహాసదాసపోషకాయ
వినుత సద్వరాయ మంగళం.
రాజమంగ సీతారామచంద్రాయ జనక రాజ మనోహరాయ మామకాభీష్టదాయ మహిత మంగళం.
లలితరత్నాయ కుండలాయ తులసీవన
వనమాలికాయ జలజ సదృశదేహాయ చారు మంగళం. సీతారామచంద్రాయ జనక రాజ మనోహరాయ భీష్టదాయ మహిత మంగళం.
మనోహరాయ మామకాభీష్టదాయ పుండరీకాక్షాయ
పూర్ణచంద్రవదనాయ అందదా అతుల మంగళం.
వాహనాయ రామచంద్ర
సీతారామచంద్రాయ జనక రాజ మనోహరాయ మామకాభీష్టదాయ మహిత మంగళం.
మామకాభీష్టదాయ విమల రూపాయ వివిధ వేదాంత
వేద్యాయ సుజన చిత్త కామితాయ శుభద మంగళం.
రామదాసాయ మృదుల హృదయ కమలవాస స్వామి భద్రగిరివరాయ
దివ్య మంగళం.
రామచంద్రాయ జనకరాజ
రామచంద్రాయ జనక రాజ మనోహరాయ మామకాభీష్టదాయ మహిత మంగళం.
మహిత మంగళం సీతామహిత మంగళం.
మహిత మంగళం.
కళ్యాణాద్భుత గాత్రాయ కామితార్థ
కామితార్థప్రదాయనే శ్రీ వెంకటనాథ.
శ్రీమద్వేంకటనాథ.
స్పెషలిస్టులు, పెద్ద పెద్ద వాళ్ళను ఆయా రంగాల్లో ఉన్నతి స్థానాన్ని పొందినటువంటి మహానుభావ వాళ్ళ ధర్మం కొరకు మీ మీ పిల్లల్ని పంపించండి అని చెప్పి వాళ్ళు ప్రార్థిస్తారు. మనం ఎందుకు ప్రార్థించకూడదు? రోజు హనుమాన్ చాలీసా పారాయణం చేయండి, కంపల్సరీ బొట్టు పెట్టుకోండి. శనివారం శనివారం మీ ఇళ్లలో ప్రార్థించకండి, మీ దగ్గర ఉన్నటువంటి ఆలయాలకు వెళ్ళండి. ఎందుకంటే అన్ని చెట్లు బతకాలి, వేప చెట్టు మాత్రం బతకాలంటే కష్టం. కూరగాయలు అయిన తర్వాత అన్ని కూరగాయలు బతకాలి. మరి హిందూ ధర్మం ఎందుకు బతకకూడదు? హిందూ ధర్మం ఎందుకు చైతన్యవంతం కాకూడదు? మీరందరూ ప్రతి ఒక్కరు ఇంట్లో ఆరైందంటే అందరూ కూర్చొని ప్రార్థన చేయండి. శనివారం మాత్రం మీకు దగ్గర ఉన్నటువంటి ఆలయాలకు వెళ్ళండి, తప్పక మీరందరూ సహకరిస్తారు. పది సంవత్సరాల వరకు ధార్మికమైనటువంటి హిందూ గ్రంథాలు రామాయణం, మహాభారతం, భాగవతం ఇవన్నీ మీకు ఒక ప్రమేయ రూపకంగా, కథారూపకంగా తెలియజేసే బాధ్యత మీ పిల్లల బాధ్యతను మేము భుజాన వేసుకుంటాం రామసేవా మండలి నుంచి. మీ ఆరోగ్యం గురించి మాకు సహకరిస్తున్నటువంటి యోగా మిత్ర మండలి, అనంతరావు స్వామి గారు, తర్వాత ఆ టీం అంతా మాకు సహకరిస్తుంది, ఆర్ఎస్ఎస్ శాఖ సహకరిస్తుంది. మీ దగ్గర ఎలాంటి మేము ఆర్థికంగా మిమ్మల్ని ఇబ్బంది పెట్టేది లేదు. మీరు సంవత్సరంకి ఏది ఇస్తుంది ప్రేమతో. మీ పిల్లలు పది సంవత్సరాల తర్వాత చూడండి సెల్ ఫోన్ వద్దంటారు, తల్లిదండ్రులకు ఉదయం లేవగానే నమస్కరిస్తారు, మీ మాట వింటారు. ఇప్పుడు ఎట్లున్నది పరిస్థితి అంటే మంది మాట వింటారు, మన మాట వినరు. ఇది అందరికి ఉన్నటువంటి, నా దగ్గర నుంచి అందరికీ ఉన్నటువంటి అవస్థ, ఏదో కొందరికి తప్ప. మరి నేననేది ఏంటంటే అలాంటి పరిస్థితి మీకు రావద్దు, మాకు రావద్దు. ఎందుకు? సెల్ ఫోన్ మనం చెడగొడుతుంది. మరి గొప్ప స్థానంలో ఉంటాము, ఇంటి పరిస్థితి ఎవరు చెప్పుకోలేము. మన పిల్లల పైన మనం దృష్టి పెట్టలేనటువంటి స్థితి. మరి ఎలాంటి స్థితి మనకు రాకూడదంటే మీరు తప్పక మీ పిల్లల్ని శనివారం ఆదివారం రామసేవా మండలికి చేర్చాల్సిందే.
అది దానికి కేంద్రాలుగా మేము మా సరస్వతి విద్యా మందిర్ వాళ్ళను మేము ప్రత్యేకంగా ప్రార్థిస్తాము. వాళ్ళు సహకరిస్తారని నేను కోరుకుంటున్నా. వేరే అవసరం లేదు. మందిరాలు సరస్వతి విద్యా మందిర్ ఎవరు సహకరిస్తే వాళ్ళ ఆలయాలు, స్కూళ్ళు. మీరు రాకపోతే మీ ఇంటికే వస్తాం శనివారం ఆదివారం. మరి ఎట్లా అంటే రిటైర్డ్ అయిన టీచర్లు ఉన్నారా లేదా హిందువులు, వాళ్ళందరినీ స్వీకరిస్తాం. వాళ్ళకు కూడా ప్రత్యేకంగా వేతనలు ఇస్తాం. ఇప్పుడు చాలా చిన్నగా కనిపిస్తుంది, ఇది మహా ఒక గొప్ప వృక్షంగా మారుతుంది. నేను ఎవరిని నిందించడం లేదు. ఇక్కడ రిటైర్డ్ అయిన టీచర్లు ఇంట్లో తిట్లు పడుతుంటారు భార్య పిల్లలతో, ఏం పని లేదు, ఇన్ని రోజులు వాళ్ళకి చెప్పినావు మళ్ళీ మాకేం చెప్తావు, కూర్చో ఇంట్లో అని ఇటువంటి మాటలు వస్తుంటాయి. అటువంటి స్థితి మీకు అవసరం లేదు. రామసేవా మండలిలో వచ్చి విద్యాబోధన చేయండి, మిమ్మల్ని రామసేవా మండలి పరిరక్షిస్తుంది. ఇది త్రికరణ శుద్ధిగా నేను చెప్తున్నా. రిటైర్డ్ అయిన ఏ గవర్నమెంట్ హిందూ ఉద్యోగులైనా వాళ్ళను రామసేవా మండలి ఆదరిస్తుంది, మీ ద్వారా సమాజ సేవ స్వీకరిస్తుంది. మీకు కనీసంగా సంతృప్తిపరకరమైనటువంటి వేతనలు ఎవరు భరిస్తారంటే రామసేవా మండలి భరిస్తుంది. మరి ఇంతకన్నా ఎక్కువ నేను చెప్పే పని లేదు. మీ అందరికీ ఉపయోగకరమైనటువంటి మండలి అంటే జగద్గురువులైన సత్యాత్మతీర్థ శ్రీపాదుల వారు. వారు సత్యం, వాళ్ళు ఇచ్చిన మంత్రాక్షంతలు ఎన్నడూ వ్యర్థం పోలేదు, ఈరోజు వ్యర్థం పోలేదు. మీరు వాళ్ళను గురువులుగా స్వీకరించి రామసేవా మండలిలో చేరండి. తప్పక మీకు అన్ని భవిష్యత్తు మేము చెప్పే పని లేదు, మీరు అనుభవిస్తారు. చెప్పి ఇది అని చెప్పి చేయలేకపోతే పాపం వస్తుంది. అలాంటి స్థితి నాకు అవసరం లేదు. రామసేవా మండలి వేరు, పీఠం వేరు. ఆ పీఠానికి నిర్వాహకుడుగా నన్ను స్థాపించారు. తప్పక ఇంటింటికి నేను తిరుగుతాను, మీ అందరిని వదిలిపెట్టను. ఏదో నాలుగు డబ్బులు సంపాదించి పిల్లలకు పెళ్ళిళ్ళు అయింది అంటే ఊరుకునే స్థితి మా గురువులది కాదు. మమ్మల్ని ఊరికే కూర్చొని ఎవరు మిమ్మల్ని వదిలిపెట్టేది లేదు. ఇంటింటికి వస్తాం, ధర్మాన్ని బోధిస్తాం. తప్పక ఆ హిందూ ధర్మ చైతన్యాన్ని మీరు ఇంకా అభివృద్ధి చేయాలి, తోడ్పడతారని చెప్తూ నేను విరమిస్తున్నాను. ఈ కార్యక్రమాన్ని సహకరించిన అందరికీ నమస్కారం.